Hello my YouTube family, ఈరోజు నేను వచ్చేసి మగ్గం వర్క్ నీడిల్స్ టైప్స్ చూపించబోతున్నాను. సో మన బిగినర్స్కి ఈ ఫైవ్ టైప్స్ నీడిల్స్ వచ్చేసి మెయిన్గా యూజ్ అవుతాయి అన్నమాట. ఇవైతే మనకు సరిపోతుంది. సో ఇక్కడ నేను చూపిస్తుంది ట్వంటీ ఫోర్ అనమాట, నెంబర్ నీడిల్ ట్వంటీ ఫోర్. ఇది మనం పూసలు వేసేటప్పుడు యూజ్ చేస్తామన్నమాట, ఎందుకంటే పూసలు సన్నగా ఉంటేనే ఎక్కుతాయి అన్నమాట. సో ఇది వచ్చేసి ఫోర్టీన్ నెంబర్ నీడిల్, ఇది థ్రెడ్ వర్క్ యూజ్ అవుతుంది చూడండి. సో ఇంకొకటి వచ్చేసి ట్వెల్వ్ నెంబర్ నీడిల్ అనమాట. ఇది ఫోర్టీన్ నెంబర్ కంటే ఇంకొంచెం లావు ఉంటుంది. ఇవి వచ్చేసి వీటికి నెంబర్స్ ఉండవు, మనకి రెగ్యులర్గా బయట దొరికే నీడిల్స్ ఇవి. ఇది పూసది అనమాట, ఇది థ్రెడ్ వర్క్ది. మన అలవాటుని బట్టి దేనైనా యూజ్ చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి నేను మీకు నిడిల్ డిఫరెన్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ట్వెల్వ్ నెంబర్ నిడిల్, ఇది కొంచెం లావు ఉంటుంది పైన. అండ్ ఇది వచ్చేసి ఫోర్టీన్ నెంబర్ నిడిల్, చూడండి మీకే తెలుస్తుంది డిఫరెన్స్. ఇది కొంచెం కొంచెం చిన్న ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ నెంబర్ నిడిల్, ఇది చాలా సన్నగా ఉంటుంది, కనిపించని కూడా కనిపించదు మనకు. ఇవి వచ్చేసి నార్మల్ మనం రెగ్యులర్గా యూజ్ చేసే నిడిల్స్. ఇది కూడా మీకు డిఫరెన్స్ అర్థమవుతుంది.